కోట్లు కానీ పది సంవత్సరాల చంద్రశేఖరరావు మోపిన భారం డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు ప్రతి సంవత్సరం చెల్లించాల్సిన పరిస్థితి నుంచి మిత్రులు ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఒక్కొక్క విభాగాన్ని పరిశీలిస్తుంటే అసలు ఇంత తొందరగా విధ్వంసం చేయగలిగిన శక్తి ప్రపంచంలో ఇంకెవరికైనా ఉందా లేదా అని అనుమానం కలిగే విధంగా చంద్రశేఖరరావు గారు ప్రయత్నం చేసిన ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించాల్సిన పరిస్థితి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు విడతల వారిగా చెల్లించాల్సిన పరిస్థితులు రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే బాధ్యత చేపట్టిన మొదటి నెలలోనే నాలుగు తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చినము రెండవ నెల మొదటి తారీఖు నాడే జీతాలు చెల్లించినము అదేవిధంగా ఇప్పటికీ పేపర్లల్లో టీవీలల్లో నిస్సిగ్గుగా కేటీఆర్ హరీష్ గారు మాట్లాడుతున్నారు రైతు బంధు చెల్లించలేదు మొన్ననే నేను అసెంబ్లీలో చెప్పిన డిసెంబర్లో మొదలుపెట్టి అక్టోబర్ వరకు రైతు బంధు చెల్లించుకుంటా మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంధు చెల్లిస్తాము బడ్జెట్ ఫైనాన్షియల్ ఇయర్ ముగిసే లోపల రైతులందరికీ రైతుబంధు పథకం అమలు చేస్తాము చేసి చూపిస్తామని మేము ఆ దిశగా ఇవాళ పదిహేను రోజుల్లోనే రైతు బంధు చెల్లించవచ్చు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ప్రభుత్వ ఉద్యోగుల నుంచి పదవీ విరమణ చేసిన వాళ్ళకి పెన్షన్లు అదేవిధంగా ఇతర వెల్ఫేర్ ఏవైతే హాస్టల్స్ కానీ స్కూళ్ళు కానీ ఆ పిల్లలకు వెల్ఫేర్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయకుంటుంటే ఇటు చేయవచ్చు ఈరోజు ఆర్థిక నియంత్రణ పాటించుకుంటూ వచ్చిన ఆదాయాన్ని అన్ని వర్గాలను సంతృప్తిపరిచే విధంగా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది ఎవరికి నష్టము ఎవరికి కష్టం కలగకుండా ఉండే విధంగా ప్రతిరోజు ఏమొచ్చింది ఈ వచ్చిన దాన్ని ఎవరికి చెల్లించాలి అని నిమిషం నిమిషం అంచనా చేసుకుంటూ ముందుకెళ్తున్నది ప్రభుత్వం ఆర్థిక మంత్రి గారు ఆ దిశగా ముందుకు నడిపిస్తున్నందుకు అభినందించాల్సింది బొయ్యి ఇంకా అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఏదో సాధించాలని తాపత్రయం చూస్తుంటే వాళ్ళ మీద జాలి కలుగుతుంది తండ్రి కొడుకులు మామ అల్లుళ్ళు తప్ప ఏ ఒక్కరు కూడా వాళ్ళ అభిప్రాయాలతో వాళ్ళ పార్టీ ఏకీభవించడం లేదు ఈరోజు మీరు చూడండి శాసన మండలిలో కల్వకుంట్ల కవిత గారు శాసనసభలో హరీష్ రావు గారు లేకపోతే తారక రామారావు గారు బహిరంగ సభలల్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ నలుగురు తప్ప అనే తప్ప అసలు ఎవరైనా వాళ్ళ పార్టీ వాళ్ళైనా వాళ్ళు దాన్ని ఏ మాత్రం మాత్రమన్నా ఆమోదిస్తుండ్రాని కూడా వాళ్ళు చూసుకోవడం లేదు అయినా వాళ్ళు ఏదో మాట్లాడుతుండ్రని వాళ్ళు మాట్లాడుతు